మిత్రులారా నమస్తే, హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలు. ఇవాళ తిరుప్పావైలోని 2వ పాసురాన్ని పారాయణం చేసుకొని శ్రీ ఆండాళ్ తల్లి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. వైయత్తువాళ్ వీర్గాళ్ నాముం నంబావైక్కు శెయ్యుం కిరిసైగల్ కేళీరో పార్కడలుల్ పైయత్తుయిన్ర పరమన్ అడిపాడి నెయ్యుణ్ణోం పాలుణ్ణోం నాట్కాలే నీరాడి మైయెట్టిలుదోం మలరిట్టు నాం ముడియోం శెయ్యాదన శెయ్యోం తీక్కురుళై చెన్రోదోం ఐయముం పిచ్చైయుం ఆనందనైయుం కైకాట్టి ఉయ్యుమారెణ్ణియుగందు ఏలోరెంబావాయ్. Andal తల్లి ఈ జగత్తులోని మానవులందరూ ఏ విధంగా జీవించాలో, ఎలా జీవిస్తే ఆ పరమాత్ముని సమాగమం లభిస్తుందో, బ్రహ్మానందాన్ని పొందొచ్చో పరమాద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. వైయత్తువాళ్ వీర్గాళ్, ఈ భూమిపై నివసించేటటువంటి ప్రతి ఒక్కరూ, బ్రహ్మానందాన్ని ఆస్వాదించుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ రండి. నాముం నంబావైకు సెయ్యుం కిరిసైగల్ కేళీరో. మనం ఆ భగవంతునికి సంబంధించినటువంటి, ఆ భగవంతుని చేరడానికి సంబంధించిన ఈ వ్రతాన్ని ఏదైతే చేస్తున్నామో ఆ వ్రతం చేయడానికి కావలసిన నియమాలను, విధి విధానాలను తెలుపుతాను, వినండి. కేళీరో. ప్రతి ఒక్కరూ ఇవాళ మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన ఒక గొప్ప ప్రక్రియ వినడం, ఏకాగ్రతగా వినడం. ఆండాళ్ తల్లి చక్కగా వినమని తెలియజేస్తూ ఉంది. పార్కడలుల్ పై ఎత్తు ఇంద్ర పరమన్ అడిపాడి, పాలకడలిలో శేషశయ్యపై పవళించి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడి అడి, ఆ పాదపద్మాలను పాడి దర్శించి కీర్తించండి, స్తోత్రం చేయండి, తరించండి అంటుంది తల్లి. ఎవ్వనితే జనించు జగము, ఎవ్వనిచే జనించు జగము, ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వాడెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అంటూ ఆ భగవంతుణ్ణి శరణాగతి చేయమని అమ్మవారు చెప్తూ ఉంది. నెయ్యున్నోం పాలున్నోం, మాకు ఆ భగవంతుడి సమాగమమే కావాలి తప్ప నెయ్యిని ఆరగించం, పాలను ఆరగించం. ఇక్కడ నెయ్యి పాలు ఆరగించము అంటే కేవలం ఆహారం అనేది మనం జీవించడానికే తప్ప ఆహారం కోసమే జీవించడం లేదు. Eat to live, not live to eat. పొద్దున లేచిన దగ్గర నుంచి తినడం కాదు కదా మన పరమావధి. మనం ఎలా అయితే ఈ జగత్తులో ఆనందాన్ని అనుభవించడానికి భగవంతుడు అవకాశం ఇచ్చాడో, సమస్త జీవరాశులకు కూడా ఈ జగత్తులో ఆనందంగా బ్రతికే హక్కు ఇచ్చాడు. కాబట్టి మన నోటి రుచి కోసం మనతో సహజీవనం చేస్తున్నటువంటి జంతువుల్ని, జీవుల్ని బలి చేసి వాటి ఆహారాన్ని మనం ఆనందంగా స్వీకరించడం అనేది పరమాత్ముడు చెప్పిన విషయం కాదు. కాబట్టి ఆండాళ్ తల్లి, సుఖభోగాలతో నీకు ఆనందాన్ని కలిగించేటటువంటి ఆహారం కాదు ఇక్కడ ముఖ్యం. మేము ఆ పాలు, వెన్న, పెరుగు అవి స్వీకరించం. మాకు నీతో సమాగమమే మాకు ముఖ్యం. అంటే ఇక్కడ అమ్మవారు ఇంద్రియాలను నిగ్రహించమని తెలియజేస్తుంది. పంచేంద్రియాలను, మన నాలుకను నిగ్రహించండి. పంచేంద్రియాలలో ఒక ముఖ్యమైనటువంటిది నాలుక. కాబట్టి నాలుకను నిగ్రహించండి, నిగ్రహిస్తాం మేము. నెయ్యున్నోం పాలున్నోం, పాలు నెయ్యి ఆరగించం. నాట్కాలే నీరాడి. భగవంతుణ్ణి చేరడానికి మనం ఒక్కసారి ఈ చేతిని చూసినట్లయితే ఇది జీవాత్మ, ఇది పరమాత్మ, ఇవి త్రిగుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనం ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఈ జగత్తులో ఎలా ఆ పరబ్రహ్మను చేరుకుంటాము? పరబ్రహ్మ బొటనవేలు, చూపుడు వేలు జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మల కలయికే యోగం. ఈ యోగం సాధించాలి అంటే ఈ తమస్సును, ఈ రజస్సును, ఇవి ఎక్కువగా ఉన్నాయి మనలో. తమస్సు అజ్ఞానము, బద్ధకము. రజస్సు రజోగుణం, రౌద్రం, కోపం. సత్వగుణం శాంతాన్ని, జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది. ఈ త్రిగుణాలలో సత్వగుణాన్ని మొదట అభ్యసించాలి. సత్వగుణం జ్ఞానాన్ని ఇస్తుంది. సత్వగుణం కావాలి అంటే శాకాహారం తీసుకోవాలి, ధర్మబద్ధంగా జీవించాలి.
ఈ త్రిగుణాలకు అతీతమైనటువంటి శుద్ధ సత్వం, ఆ త్రిగుణాతీత స్థితి తర్వాత లభిస్తుంది. కాబట్టి అమ్మవారు ఇక్కడ నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి, ప్రాతకాలానే లేచి మేము స్నానం చేసి, కాబట్టి మన శరీరం యొక్క పరిశుభ్రత కూడా ముఖ్యం. మన దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే. మైయిట్టెళుదో మలరిట్టు నా ముడియో, ఇంకా చెప్తోంది ఆండాళ్ తల్లి, మేము కళ్ళకు కాటుక పూసుకోం, మా కొప్పులో పూలు తురుముకోం. ఇవి బాహ్యమైనటువంటి అలంకారాలు, ఆడంబరాలు. భగవంతుని చేరాలనుకున్నప్పుడు ఈ ఆడంబరాలతో పనేముంది? ఇవాళ అలా లేదు. మన ఐశ్వర్యాన్ని, మన అందాన్ని ప్రదర్శించుకునే స్థలాలు అయిపోతున్నాయి దేవాలయాలు. కాదు, మన భక్తిని ప్రదర్శించుకోవటానికి, భగవంతుని చేరడానికి ఉన్నటువంటివే భగవత్ క్షేత్రాలు. కాబట్టి అమ్మవారు ఇక్కడ కాటుక పెట్టుకోము, పూలు పెట్టుకోము అంటే మేము విలాసాలలో, ఆడంబరాలలో మునిగి తేలము అంటే మనస్సును నిగ్రహించుకునే విధానం తెలియజేస్తుంది. ఎలా అయితే పాలు వెన్న తినమని ఇంద్రియాలను నిగ్రహించమంటుందో, ఇక్కడ కాటుక పెట్టుకోము, పూలు పెట్టుకోము అంటే బాహ్యంగా కాటుక పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం అని కాదు, మనస్సును నియంత్రించుకోవాలి. విలాసాలపైన, భోగాలపైన మన మనస్సును నిగ్రహించే శక్తిని పొందాలి. శయ్యాదన శయ్యోం, ఏవైతే ఆచరించాలని చెప్పారో వాటిని తప్ప పెద్దలు చేయకూడని పనులు మేము చెయ్యము, పెద్దలు చేయవద్దన్న పనులు మేము చెయ్యము. సనాతనంగా ఆచార్యులు వద్దన్నటువంటి పనులు మేము చెయ్యం. అంటే వారు చెప్పిన పనులే చేస్తాం, వారి మార్గంలోనే జీవిస్తాం. తీక్కురలై చంద్రోదో, అసత్యాలు ఆడడం, చాడీలు చెప్పి ఇతరులను బాధ పెట్టం. మహాభారతంలో భీష్మాచార్యులు ధర్మరాజుకు ఉపదేశించింది కూడా ఇదే కదా. ఒరులే యవి యొనరించిన నరవర తన మనంబునకు నరులే ఒరులే యవి యొనరించిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. ధర్మరాజా, ఇతరులు ఏ పనులు చేస్తే నీ మనసుకు నొప్పి కలుగుతుందో ఆ పనిని ఇతరుల పట్ల నువ్వు చేయకయ్యా, అన్ని ధర్మ మార్గాలకు ఇదే ఆలంబనం అని తెలియజేశాడు.
కాబట్టి ఇతరుల మనసుకు కష్టం కలిగించేటువంటి పనులు, అసత్యాలు, చాడీలు చెప్పొద్దని ఆండాళ్ తల్లి తెలియజేస్తోంది. ఇది జీవన విధానం, మనం ఎలా జీవించాలో చెప్తూ ఉంది. అయ్యముం పిచ్చయ్యుం మాన్రనయ్యుం మా ఆందనయ్యుం కైకాట్టి. ఇక్కడ ఎవరైతే పండితులు వివేకవంతులు ఉంటారో వారిని సన్మానించాలి. ఎవరైతే పేదవారు ఉంటారో వారిని హక్కున చేర్చుకోవాలి. వారికి కావలసిన సహాయ సహకారాలు చేయాలి, ధనాన్ని ఇవ్వాలి. ఇదే కర్మ మార్గం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుని చేరాలి అంటే కర్మయోగాన్ని, జ్ఞానయోగాన్ని, భక్తి యోగాన్ని తెలియజేశాడు. ఇక్కడ జ్ఞానయోగము అంటే అమ్మవారు ఏం చెప్తోంది? బ్రహ్మానందాన్ని పొందాలనుకున్న వారంతా రండి అంటోంది. బ్రహ్మానందము అంటే భగవంతునితో సమాగమం, ముక్తి. కాబట్టి అది జ్ఞానయోగం. అలాగే ఇక్కడ మన మనస్సును, మన యొక్క ఇంద్రియాలను అరికట్టి మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క విలువలను గుర్తించి సన్మానించే వారిని సన్మానించడం, కష్టాలలో ఉండే వారికి సహాయం చేయడం, ఇది కర్మ మార్గం, కర్మయోగాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే ఆ భగవంతుని పాదపద్మాలను పట్టుకొని కీర్తించటం, ఇది భక్తి యోగం. కాబట్టి మనకు ఆ భగవంతుని చేరే మార్గాన్ని, జీవన విధానాన్ని తెలియజేస్తుంది తల్లి. ఉయ్యుం మారణ్యుగందు ఏలోరెంబావాయ్. మేము ఈ మార్గాన్ని ఆనందంగా, తృప్తిగా ఆచరిస్తాం అంటూ ఇది గొప్ప వ్రతం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పరమాత్మని కీర్తించి పరమాత్మని చేరే మార్గాన్ని తెలుసుకోమని ఆండాళ్ తల్లి తెలియజేస్తుంది. మిత్రులారా, ధన్యవాదాలు. ఆండాళ్ తిరువడిగలే శరణం.